మహబూబ్ నగర్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా స్థానిక ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో ఉదయం 9:30 ప్రాంతంలో సీతారామస్వామి రథాన్ని పట్టణ కేంద్రంలోని పురవీధుల్లో ఊరేగింపుగా వివిధ కాలనీలో స్వామివారు దర్శనమిచ్చారు. స్వామికి ఘనంగా పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి కళ్యాణం కన్నుల పండవగా కళ్యాణం నిర్వహించారు. రాత్రి 7 గంటల నుండి శ్రీ సీతారామ లక్ష్మణ హనుమాన్ ఉత్సవ మూర్తులను ప్రధాన పట్టణ వీధుల్లో శోభాయాత్రను శ్రీరామ మందిరం నుండి గాంధీ విగ్రహం, Ammapur centre, bus stand centre, Indian Oil petrol pump వరకు కొనసాగింది. ఈ ఊరేగింపు భక్తి పాటలు, కోలాటాలు, నృత్యాలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు మచ్చా సురేష్, ఉపాధ్యక్షులు సత్యనారాయణ చక్రపాణి, ప్రధాన కార్యదర్శి తల్లాడ హీరాధర్, కోశాధికారి చిందురాల శ్రీనివాస్, వనమాల జయప్రకాష్, చిత్రపు పురుషోత్తం, మచ్చా సుధాకర్, రేగూరి శ్రీనివాస్, రేగూరి శ్రీధర్, మహిళలు సుచరిత, సునీత, పావని, అనుపమ, భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గిరిభారమెత్తిన కరిరాజవరదుని కరభూషణముగా స్థిరముగా వెలసి మరి మరి సోకిన మధురాధరముల మధురిమలే ప్రాణమై హరి ఒక్కడే ధ్యానమై చిరు విశ్వనాథుని శివభావమై పలికింది మురళి రాగాల రవళి. నీరాజనము గొంబురా నవనీరద శ్యామ నీరాజనము గొంబురా శ్రీరామ జయ రామ లోకాభిరామ నీరాజనము గొంబురా మోమున నగవు శ్యామలమైన తనువు కోమలకరమందు కోదండ ధనువు ప్రేమమయా నాయద నీకు నెలవు ప్రేమమయా నాయద నీకు నెలవు రామాజీ గురి నగమందు కొలువు శమున వీవు సతము మమ్ము జూపువు శ్రమణీయవు శితనేతవు దాతవు నీ రాజనము గొంబురా నవనీరద శ్యామ నీరాజనము గొంబురా పరమాత్మ పాలింపరా పరమ పురుషోత్తముడని వెదా పరమాత్మ పాలింపరా పరమ పురుషోత్తముడ.